Our hearts beat to the city streets. We began to feel the fire.
Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. సో ఈరోజు నేను గూడూరులోని గొర్రెల market దగ్గరికి వచ్చేస్తున్నానండి. సో ఈ అడ్రస్ వచ్చి మనకి ఎగ్జాక్ట్గా నెల్లూరు నుంచి గూడూరు హైవే వెళ్ళే దగ్గర లెఫ్ట్ సైడ్ తిరిగితే వరగలి రోడ్డు ఉంటుందండి. ఆ వరగలి రోడ్డుకి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడే ఉంటుందండి గూడూరు market. సో ఇది చాలా పెద్ద market అండి. సో ఒక్కసారి వెళ్ళి చూద్దామండి ఈరోజు market ఎలా ఉందో ఏంటి అనేది. సో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఒకసారి వెళ్ళి చూద్దామండి. సో ఎలా ఉన్నాయి ఏంటి ఈరోజు రేట్స్ గొర్రెలు అని. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ pottellu ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. సో మనకి అడ్రస్ వచ్చి అన్నమయ్య జిల్లా తంబాలపల్లి మండలము కన్నెమడుగు గ్రామం అండి.
తంబాలపల్లి మండలము, కన్నెమూడు గ్రామం.
సో చూడండి pottellu 20 పిల్లలు ఉన్నాయండి, 20 ఉన్నాయండి. పిల్లలు కాదు, చాలా పెద్దవి. మనకి వెయిట్ వచ్చి కూడా ఎంత ఉంటుందన్న?
70 కేజీలు
వెయిట్ వచ్చి 70 కిలోలు ఉంటుందండి. చాలా బాగున్నాయి అసలుకి.
36, 36,000.
రేట్ వచ్చి 36,000 చెప్తున్నారండి. చూడండి, సో ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలంటే అన్న నెంబర్ చెప్తానండి, అన్న నెంబర్కి కాల్ చేయండి. సో అన్న నెంబర్ వచ్చి
888 4333 939 9.
8884333 939. సో ఇది ఇచ్చి అన్న నెంబర్ అండి. ఎవరికైనా కావాలంటే అన్న నెంబర్ కాల్ చేయండి. అన్న ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేస్తారా అమౌంట్ వాళ్ళు పెట్టుకుంటే? ఓకే.
ఓకేనా.
సో ఎవరైనా కావాలనుకుంటే ట్రాన్స్పోర్టు అన్నోళ్ళు చేస్తారంట. అమౌంట్ మీరు పెట్టుకుంటే అన్నోళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారంట. సో చాలా బాగున్నాయండి, ఒక్కసారి అన్నకి కాల్ చేయండి అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి అశోక్ లైలాండ్ ఉంది. సో అన్నోళ్ళు వచ్చి ట్రాన్స్పోర్ట్ చేస్తారంట కలిగిరి నుంచి. సో కలిగిరి నుంచి ఎక్కడికైనా అండి, చెన్నై అయినా బెంగళూరు అయినా ఎక్కడికైనా అన్నోళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. సో అన్న నెంబర్ వచ్చి, అన్న నెంబర్నా 9490195656 అండి.
9490195656.
ఎవరికైనా
నెంబర్ వచ్చి ఆల్టర్నేట్ నెంబర్ 9493
ఇంకో ఆల్టర్నేటివ్ నెంబర్ వచ్చి 94939 ఇదే కదా, 9493 ఇక్కడ కనిపిస్తుంది కదండి, 9493911512.
19 94
సో ఇది ఆల్టర్నేటివ్ నెంబర్. ఎవరికైనా కావాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ కావాలంటే, ఎవరికైనా గొర్రెలు గేదెలు ఎవరికైనా ఉండి కలిగిరి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్ళాలనుకుంటే అన్నోళ్ళ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. సో అన్నోళ్ళు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేస్తారంట.
24/7.
24/7, 24x7 అంటండి. ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటారంట. ఒక్కసారి కాల్ చేయండి. ఓకే, కార్లు కూడా ఉన్నాయా?
సార్ కార్లు కూడా ఉన్నాయి. కారు కూడా ఉంది.
సో కార్లు కూడా ఉన్నాయంటండి, ట్రాన్స్పోర్ట్ కార్లు కూడా ఉన్నాయంట.
టాటా ఏస్ ఒకటి ఉంది, కారు ఒకటి ఉంది, అశోక్ లైలాండ్.
ఓకే, టాటా ఏస్ ఒకటి ఉంది, కార్లు ఉన్నాయి, అశోక్ లైలాండ్ ఉన్నాయంటండి. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కావాలనుకుంటే అన్నోళ్ళ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి 2 pottellu ఉన్నాయి. సో వయసు వచ్చి 2 సంవత్సరాలు ఉంటుంది అంటున్నారు. మనకి రేట్ వచ్చి 45,000 చెప్తున్నారు జత వచ్చి.
దేన్ని పెట్టుకొని చెప్పండి. pottellu పిల్లలు వచ్చున్నాయి చూడండి, చాలా బాగున్నాయండి pottellu పిల్లలు. సో ఇది గూడూరు market అండి. అన్న చెప్పండి అసలు రేట్ ఎంత చెప్తున్నారు ఏంటి?
నేను 14,000 చెప్తున్నానా, 12,000కి అడుగుతున్నారు. మాది కలిగిరి.
కలిగిరియా 14,000 చెప్తున్నారు, 12,000 అడుగుతున్నారా? 12,000 అడుగుతున్నారు అంటండి.
కలిగిరి కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా.
కలిగిరి అడ్రస్, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా,
చల్లా సేనయ్యని, చల్లా సేనయ్యని.
చల్లా ఏదన్నా చల్లా సేనయ్య అంటాను మేము.
ఈయన మా బామ్మర్ది. 76 74 74 90 95 65.
76 74 90 95 65. సో ఇది ఎవరికైనా కావాలంటే అన్న నెంబర్కి కాల్ చేయండి అండి.
ఒంగోలు జాతి పిల్లలు, ఒంగోలు జాతి పిల్లలు.
ఒంగోలు జాతి పిల్లలు అండి ఇవి.
మాది డిస్టిక్ కలిగిరి,
ఒంగోలు జాతి పిల్లలు. సో అన్నల అడ్రస్ వచ్చి కలిగిరి అంటండి.
కలిగిరి.
ఎవరికైనా కావాలంటే అన్న నెంబర్ చెప్పాను కదా, అన్న నెంబర్కి కాల్ చేయండి.
సరే సరే.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి pottellu ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి. అడ్రస్ వచ్చి కలిగిరి అంట అన్నది. సో ఒంగోలు పిల్లలు, ఒంగోలు జాతి పిల్లలు ఇవి. అన్న వయసు ఎంత ఉంటుంది అన్న వీటికి? సంవత్సరం 4 నెలల వయసు వచ్చి 4 నెలలు అంటండి ఇవి.
వయసు వచ్చేసి 4 నెలల పిల్లలు.
ఓకే, ఎంత చెప్తున్నారన్న రేటు?
రేటు 18.5 చెప్పాను.
రేటు 18.5 చెప్తున్నారండి. సో అన్న నెంబర్ వచ్చి, నెంబర్ చెప్పన్నా, 944 10 73 55 554 అండి.
944 10 73 554 4.
లాస్ట్లో 554. ఎవరికైనా కావాలంటే అన్న నెంబర్కి కాల్ చేయండి అండి.
మాది నియోస్పార్క్ కంపెనీ. మాకు ఇది వచ్చేసరికి M&M liquid అని చెప్పేసి నియోస్పార్క్లో వచ్చేసి టాప్ ప్రోడక్ట్. ఇది ఏంటంటే మనకి బర్రెల్లో వచ్చేసరికి 100 ml దాపామంటే కనుక పాలు బాగా పడతాయి, సుపీరియర్ ప్రోడక్ట్. అదే కనుక మనకి ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి ఇది చూడండి వచ్చేసి. అదే కనుక గొర్రెల్లో వాడితే కనుక ఒక 5 ml ఇచ్చామంటే కనుక పిల్లలు తొందరగా పెరుగుతాయి, బాగా మెత్తగా వస్తాయి. ఎటువంటి నాసు కానీ ఎటువంటి జబ్బులు రాకుండా ఉండడానికి ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అవుతుంది. అదేవిధంగా మన గొర్రెలకు కానీ తాపామంటే కనుక ఈ ఈనేటప్పుడు ఎనిమల్స్ తాపామంటే కనుక 20 ml తాపామంటే బాగా పాలు పడతాయి. అందుకని రైతులందరూ కూడా మంచి ప్రోడక్ట్లు, క్వాలిటీ ప్రోడక్ట్లే వాడుకోండి. ఒకసారి పేరు చూసి ఇవే ప్రోడక్ట్లు తెచ్చుకోండి. మీకు ఏమైనా డౌట్ వచ్చినా సరే మా నెంబర్ ఇస్తాం, మీకు కాల్ చేయండి ఏదైనా సరే. ఇంకొకటి మన మార్కెట్లో కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ ఇవాన్ జెల్ అని చెప్పేసి ఇది మార్కెట్లో కొత్తగా వచ్చింది. దీంట్లో 4 రకాల టానిక్లు కలిసి ఉంటాయి దీంట్లో. అది ఎట్లా అంటే కనుక మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగడానికైనా సరే, ఐరన్ పెరగడానికైనా సరే, వెయిట్ రావడం కోసమైనా సరే మనకు దీంట్లో ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయి. దీనివల్ల ఏమైందంటే బాగా డైజెస్ట్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేసుకొని బాగా గ్రోత్ వస్తాయి. అందుకని రైతులు కూడా ఏంటంటే ఇది మనకు గొర్రెలు వచ్చేసి 5 ml సరిపోద్ది. అదే 3 months అట్లా ఉంటే 10 ml పెట్టాలా. ఇట్లా యూజ్ చేయడం వల్ల 1 వీక్ అని పెట్టామంటే కనుక బాగా బరువులు వస్తాయి, బాగా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. రైతులు అందరూ కూడా ఇట్లాంటి క్వాలిటీ ప్రోడక్ట్లే వాడండి, ఇది బెస్ట్గా ఉంటుంది. ఒకసారి చూడండి ప్రోడక్ట్ కూడా.
అన్ని షాపులు అవైలబుల్ ఉంటుంది. మీకు ఎక్కడ నచ్చినా తెచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీకు దొరకలేదంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, మేము మీకు ఎక్కడ దొరుకుతుందో కూడా అడ్రస్ కూడా మేము చెబుతాము, మీరు ఎక్కడ తెచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. అన్నీ కూడా రీజనబుల్ రేట్లే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు మీకు ఎక్కడైనా సరే. ఓకే, ఇది వచ్చేసి లివర్ టాన్ అని చెప్పేసి నియోస్పార్క్ కంపెనీ లివర్ టాను. ఇది సుపీరియర్ ప్రోడక్ట్. దీంట్లో ఏంటంటే లివర్కి సంబంధించి అన్ని ఇండిగ్రేట్స్ మొత్తం దీంట్లో మిక్స్ అయి ఉంటాయి. ఇది మేజర్గా ఏంటంటే మనకి లివర్ బాగా ఇంప్లిమెంట్ ఉండాలి, బాగా డైజెషన్ ఇంప్లిమెంట్, దానా తిన్నా కానీ గడ్డి తిన్నా కానీ అరిగించుకుంటుంది. సేమ్ టైం మనకి ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అయ్యింది కాబట్టి తొందరగా ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. పిల్లలకు వచ్చేసి 5 ml తాపుతాము, గొర్రెలకు 20 ml తాపుతాము. ఇది తాపడం వల్ల నేల బట్టి మేస్తూ ఉంటాయి గొర్రెలు కూడా, అంత బాగా క్వాలిటీగా ఉంటుంది. నియోస్పార్క్లో కూడా మంచి ప్రోడక్ట్ ఇది. మీ ఈ ప్రోడక్ట్ కూడా మీకు అంతలకు అవైలబిలిటీ ఉంటుంది. రైతులందరూ కూడా క్వాలిటీ ప్రోడక్ట్లు వాడండి. మీకు కనుక అవైలబిలిటీ లేకపోయినా సరే మా నెంబర్కి కాల్ చేసినా సరే మీకు ఎక్కడ దొరుకుతుందో చెప్తే అన్ని షాపులో దొరుకుతుంది. ఇది కంపెనీ కూడా దేశమంతా ఉంటుంది, మన ఒక్క స్టేట్లోనో లేకపోతే కాదు, మొత్తం దేశమంతా ఉంటుంది. Thank you అన్న.